హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే ఈవినింగ్ snacks కైనా భలే రుచిగా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే కనుక బెల్లాన్ని వేసుకోండి. ఈ బెల్లంలోనే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. వేసుకొని స్టవ్ పైన పెట్టేసి బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇక్కడ బెల్లం మనకు పాకం రావాల్సిన అవసరం లేదండి. మొత్తం అంతా బాగా కరిగిపోయేంత వరకు బెల్లాన్ని అయితే ఈ విధంగా కరిగించుకొని దీన్ని అయితే కనుక సైడ్ పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కరిగిపోవాలి. కరిగిపోయినాక పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సుజీ రవ్వ అండి. ఆ రవ్వను తీసుకొని మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో ఒక 3 వరకు యాలకులు వేసుకోండి. వేసుకొని వీటిని అయితే కనుక మిక్సీ పట్టేసుకోండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టేసుకోండి. రవ్వ మాకు మరీ సాఫ్ట్గా చిన్న రవ్వ అనుకుంటే ఈ మిక్సీ పట్టవలసిన అవసరం కూడా లేదు, అలా స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఏ కప్పుతో రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఈ రెండింటిని బాగా కలిసే విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం బెల్లం వాటర్ అయితే కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని అయితే ఫిల్టర్ చేసి వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా ఈ బెల్లం వాటర్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా బాగా కలిసే విధంగా ఇలా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా ఫస్ట్ కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పాలను వేసుకోండి. ఈ పాలు కూడా మొత్తం అంతా బాగా కలిసే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత సరిపోకపోతే కొంచెం కొంచెం పాలను అయితే వెనుక వేసుకోండి. వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలండి. లమ్స్ ఏమీ లేకుండా, అలాగే మరి టైట్గా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండాలి. అలాగే ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు అయితే తినే సోడా వేసుకోండి. పొంగుకొని బాగా వస్తాయి. ఒకవేళ ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక పావు గంట లేదా అరగంట సేపు అయితే కనుక పక్కన పెట్టేయాలి పిండిని, అప్పుడు బాగా పొంగుతాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈలోపే నేను స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు వేసుకునే పెనం కూడా పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఇప్పుడు వీటిని నెయ్యితో చేస్తున్నానండి. పిల్లలకు పెట్టేటప్పుడు నెయ్యితో చేసుకొని పెట్టండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఒకవేళ నెయ్యితో ఇష్టం లేదు అనుకుంటే కనుక నూనెతో కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నింటిలోని నెయ్యినైతే కనుక వేసుకుని నెయ్యి కాస్తంత కరిగేంత వరకు కరిగించుకున్నాను. ఇలా మొత్తం నెయ్యి వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో అయితే కనుక బ్యాటర్ని వేసేసుకోండి. మరి ఫుల్గా వేసుకోవద్దండి, కాస్త పొంగుతాయి కాబట్టి హాఫ్ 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 కంటే ఎక్కువ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అన్నింటినీ వేసుకోండి.
కాకపోతే ఫస్ట్ ఇవి ముందు వేసుకునేవి మధ్యలో హీట్ ఎక్కువ ఉంటుంది కదండి, వేగంగా ఫ్రై అయిపోతాయి. ఈ చుట్టూ ఉన్నవైతే కనుక కాస్తంత లేట్ అవుతాయి. అందుకనే ఈ ఫస్ట్ వేసినవి ఫస్టే తిరిగేసుకుని అటు ఇటు రెండు వైపులా మంచి కలర్ వస్తాయండి. అది ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కూడా ఈ నెయ్యి టేస్ట్కి అలాగే బెల్లంకి భలే రుచిగా ఉంటాయి. స్మెల్కే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇలా వన్ సైడ్ అయితే కనుక కలర్ వచ్చినాక రెండో వైపు కూడా అయితే టర్న్ చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే కనుక లోన వరకు కుక్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయటం వల్ల ఏంటంటే బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక కూడా ఇలా చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.